మదనపల్లి కడప హైవే ముదివేడు అటవీ ప్రాంతాల్లో ఉన్న వానరులకు ఆహారం, నీటి సదుపాయం కల్పించిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రోజు రోజుకు ఎండలు పెరుగుతున్నాయి. అడవుల్లో వన్యప్రాణులు నీటి కోసం తల్లడిల్లుతున్నాయి. అరణ్యంలో ఎండల తీవ్రత పెరగడంతో మూగజీవాలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. ఎండలు తీవ్రం కావడంతో గుక్కెడు నీటి కోసం అవి మైళ్ళ దూరం ప్రయాణం చేస్తున్నాయి. గొంతులోకి ఒక చుక్క నీరు కూడా దొరక్క వన్య ప్రాణులు, పక్షులు గిలగిలా కొట్టుకుంటూ చనిపోతూ ఉంటున్నాయి. త్రాగేందుకు నీరు లేక, ఆహారం దొరక్క మూగజీవాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయని వాటికి నీటి, ఆహారం సదుపాయం కల్పించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు విశ్వనాథ్, ఆషియా, కిరణ్, రష్మిక, సికిందర్, చైతు, చరణ్, రాబియా, అంజూమ్ పాల్గొన్నారు.
ఇంకా చాలా చాలా ఉంది. గత నెలలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మూగజీవాలకు నీటి ఆ- ఆహార సదుపాయం కల్పించడం జరిగింది. నేడు మదనపల్లి కడప హైవే రోడ్లో ఉన్నటువంటి ము- ముదివేడు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి మూగజీవాలకు ఆ, నీటి ఆహార సదుపాయం కల్పించడం జరిగింది. సిమెంట్ తొట్టెలు ఏర్పాటు చేసి ట్యాంకర్లతో నీటిని నింపుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఆ, ఈ మూగజీవాలకు అండగా నిలుస్తున్నాం. నోరున్న మనుషులే ఈ ఎండలకి నీ- గుక్కడి నీటి కోసం పరితపిస్తున్నారు. అటువంటి మూగజీవాలు వాయిస్ ఫర్ వాయిస్లెస్ అంటూ ఈ మహోత్తర కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించడం జరిగింది.
Water at Riverland Kacham. So it is really hot and it is unbearable even for me and everybody. And uh, not a lot of people think about animals, but not a lot of people think about animals. And Helping Minds Society is an organization that helps out people. But then through this we understand that they don't only care about human beings, but they also care about monkeys that cannot really speak. So we've got lots of watermelons for the monkeys, and we've also uh, we've also filled a lot of water in uh, cement.